రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మరొక 3 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. కొనుగోలు కేంద్రాలు, మార్కెట్లలో వడ్లు తడవకుండా చర్యలు చేపట్టాలని, కాంటాలు వేసిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు వెంటనే తరలించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా జీహెచ్ఎంసీ, పోలీస్, హైడ్రా, ట్రాఫిక్, విద్యుత్ విభాగాలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని సీఎస్ ను ఆదేశించారు. మరోవైపు ప్రభుత్వం 12 ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ ని సిద్ధంగా ఉంచింది. ఒక్కొక్క టీంలోనూ 100 మంది స్టేట్ స్పెషల్ పోలీస్ విభాగానికి చెందిన వారు ఉన్నారు. ఈ బృందాలను రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అందుబాటులో ఉంచామని డిజాస్టర్ మేనేజ్మెంట్ విభాగం పేర్కొంది. ఎక్కడైనా భారీ వర్షాలు వస్తే సమీపంలోని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకుని రక్షణ చర్యలు చేపడతారని వెల్లడించింది. మరొకవైపు హైదరాబాద్ లో ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ తో పాటు 3 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కలెక్టర్లు తమ జిల్లా పరిధిలోని ఫైర్ ఆఫీసర్స్ ని సంప్రదించి ఎస్డీఆర్ఎఫ్ సేవలు పొందాలని కాంగ్రెస్ సర్కార్ సూచించింది. వర్షాలు పడతాయి, ఏమాత్రం ఆందోళన చెందవద్దు, జాగ్రత్తగా ఉండండి, ప్రభుత్వం ముందే సిద్ధంగా ఉంది అంటూ పేర్కొంది.